Audio Jungle. Audio Jungle.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Ramayampet పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించే మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది దారం సంతోష్, మహంకాళి ఆలయ director, Ramayampet.
Happy birthday, happy birthday.
Ramayampet పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణ నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించే మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకునే ప్రముఖ పారిశ్రామికవేత్త, జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ మండల secretary Bairam Shankar, Ramayampet.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Ramayampet పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించి మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది మహంకాళి ఆలయ director, Raghavendra idli centre, Samala Ravi, Ramayampet.
Happy birthday to you. Happy birthday.
Ramayampet పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించే మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షుడు కోటి యుగేందర్ రావు, రామాయంపేట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy
Ramayampet పట్టణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించి మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్శెట్టి అశోక్ గుప్తా, రామాయంపేట.
Happy birthday to you. Happy Birthday to you. Happy birthday.
Ramayampet పట్టణ అభివృద్ధిలో అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవలో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణమే స్పందించే మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనసులు గెలుచుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త. జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, రామాయంపేట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
అంచెలంచెలుగా ఎదుగుతున్న ప్రముఖ పారిశ్రామికవేత్త గజవాడ నాగరాజన్న గారికి నలభై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు T S G news channel, Ramayampet.
Happy birthday.